నా పేరు బండారు లత అండి. నేను చెంగిచెర్లలో మాది 1 ఎకర్ మా ఫ్రెండ్ వాళ్ళ ల్యాండ్ ఉంది. 130E survey number, first E survey number. So Nandishwar Goud, Venkatesh Goud, Kumbham Shivakumar Reddy, Narayanpet ex DCC, కొత్త రవి గౌడ్, కొత్త లక్ష్మి గౌడ్, బోడుప్పల్ ఎక్స్ డిప్యూటీ మేయర్ వాళ్ళ హస్బెండ్, మరియు ఎంఆర్ఓ ఇద్దరు, ఒకరు మేడిపల్లి ఎంఆర్ఓ అప్పుడు ముందు 2020లో ఉన్న ఏస్తర్ అనిత, అండ్ then తర్వాత వచ్చిన మహిపాల్ రెడ్డి, వాళ్ళందరికీ కూడా కోర్టు ఈరోజు ఇప్పుడు కోర్టు నోటీసులు జారీ చేసింది, వాళ్ళు రిప్లై ఇవ్వాలని. వీళ్ళందరినీ కూడా కోర్టుకు పిలవడం జరిగింది. సో 14th రోజు 14/10/2025కి వీళ్ళందరూ కోర్టుకి రావాలి. ఎన్నోసార్లు మేము పోలీస్ కంప్లైంట్ చేశాము. గోవింద్ రెడ్డి గారికి సిఐ మేడిపల్లి ఆయనకి కంప్లీట్ ఎవిడెన్స్తో సహా ఇచ్చాము. కానీ ఆయన ఎటువంటి యాక్షన్ తీసుకోకపోగా కేసుని ఎప్పుడు చూసినా కానీ సివిల్ ఇన్ నేచర్ అని క్లోజ్ చేస్తూ వచ్చారు. 2 ఇయర్స్ తర్వాత జడ్జి గారు వీళ్ళకి నోటీసులు ఇష్యూ చేశారు కోర్టుకి రమ్మని. సో వీళ్ళందరూ రావాలి. ఎంఆర్ఓలు ఇద్దరు కలిసి ఏదైతే రెసిడెన్షియల్ ల్యాండ్ ఉందో దాన్ని తీసుకెళ్ళి ధరణిలో ఎంటర్ చేశారు అప్పుడు 2020లో జూన్లో. అండ్ ఆ తర్వాత ఇప్పుడు భూభారతిలో కూడా అదే చూపిస్తూ ఉంది. 130 ఫస్ట్ ఈలో ఉండాల్సిన మేము ధరణిలో ఎంటర్ చేసి మమ్మల్ని ఫస్ట్ ఈ 130E second ఈకి మమ్మల్ని తీసుకొచ్చి ఆ ల్యాండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ల్యాండ్ అందులో ఎంట్రీ చేశారు. ఇంత క్లియర్ కట్గా కనబడుతున్న దాన్ని కూడా గోవింద్ రెడ్డి గారు హైడ్ చేస్తూ వాస్తవాలన్నీ ఏది కూడా బయటికి రానికుండా ఆయన ట్రై చేశారు. ఆయన ఇచ్చిన ఫైనల్ రిపోర్ట్ ఏంటంటే సివిల్ ఇన్ నేచర్ అంటారు. 420, 447, 448, 463 ఉన్న సెక్షన్స్ ఎలా మరి ఆయనకు సివిల్ ఇన్ నేచర్ అనిపించిందో తెలీదు. ఇంకా ఆయన మరి ఎవరైనా బెదిరింపులా లేకపోతే డబ్బులా తెలీదు, మ్యానిపులేట్ అయిపోయి కేసుని ఎప్పుడు చూస్తే సంవత్సరాల తరబడి పెట్టుకోవడము, 2 సంవత్సరాలు ఒక ఛార్జ్షీట్ వేయడానికి పట్టింది ఆయనకి. ఆ ఛార్జ్షీట్ కూడా final report civil in nature అని. సర్వేలు పెట్టించాము, ఎంఆర్ ఆఫీస్ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు. కంప్లీట్గా హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ ఉన్నారు కదా, డిప్యూటీ మేయర్ ఉన్నారు, ఎక్స్ డిసిసి ప్రెసిడెంట్ ఉన్నారు, ఇంకా వీళ్ళందరూ కలిసి ఈ ల్యాండ్ని 1 ఎకర్ ల్యాండ్ని స్వాహా చేద్దామని ప్లాన్ చేస్తే ఎట్టకేళ్లకు కోర్టు మాత్రం మేము ఇచ్చిన ఆధారాలపైన వీళ్ళందరికీ నోటీసులు జారీ చేసింది. వీళ్ళందరూ 14/10/2025 కోర్టుకి హాజరు కావాలి.